వరంగల్ మహానగరం తెలంగాణ రాష్ట్రంలో త్వరితగతిన అభివృద్ధి చెందే అన్ని లక్షణాలు ఒక వరంగల్ నగరానికే ఉన్నాయి. ట్రైసిటీ కాజీపేట, హన్మకొండ, వరంగల్. తెలంగాణ రాష్ట్రంలో రెండో రాజధానిగా కానీ, ఫ్యాక్టరీలు పెట్టుకోవడానికి కానీ, ఇలా టెక్స్టైల్ పార్కు కానీ, IT పార్కులకు కానీ, మానవ వనరులు కానీ ఏ విధంగా చూసుకున్నా వరంగల్ నగరానికి శరవేగంగా అభివృద్ధి చెందే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ వరంగల్ నగరము దక్షిణ ఉత్తర భారతదేశాలను కలిపే ఏదైతే కాజీపేట జంక్షన్ ఉందో అది కూడా రైల్వే కూడలి ఉంది. కాబట్టి అనేక అవకాశాలు ఇప్పుడు ఇటు ఎయిర్పోర్ట్ పరంగా చూసినా కానీ వరంగల్కు ఉంది. కాబట్టి భవిష్యత్తు ఇంకా రాబోయే యాభై సంవత్సరాలను దృష్టిలో పెట్టుకొని ఇక్కడ వాటర్ సౌకర్యం కానీ, ఈ ఇండ్లు మునిగిపోవడం, నాలాలను కబ్జా చేయడం, లేకపోతే చెరువులను కబ్జా చేయడం, ఇలాంటి పరిస్థితుల నుంచి రాబో తరాలకు ఒక జీవనాధారమైన నీరు లభ్యత కలగాలి, క్లీన్ సిటీ ఒక మంచి నగరంగా ఉండాలంటే దీనికి చెరువులు కుంటలు కూడా అవసరం. కాబట్టి వాడ్రా లాంటిది ఇక్కడ కూడా ప్రజలు స్వచ్ఛందంగా కోరుతున్నారు. ప్రభుత్వం కూడా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా కూడా హైడ్రా తరహా అక్కడక్కడ స్థానిక పరిస్థితులను బట్టి మీరు కూడా జిల్లా కలెక్టర్ ద్వారా ఆధ్వర్యంలో, ఎస్పీ గారి ఆధ్వర్యంలో, సిపి గారి ఆధ్వర్యంలో ఒక కమిటీ ఏర్పడి అక్కడ జరిగిన అవకతవకలను, అక్రమాలను తొలగించుకోవడానికి చొరవ తీసుకోవచ్చు అని చెప్పి ఆయన ముఖ్యమంత్రి గారు ప్రభుత్వ పరంగా ఆర్డర్లు కూడా చెప్పడం జరిగింది. త్వరలో ఒక నెల రెండు నెలల్లో ఇది కార్యరూపం కూడా దాల్చబోతుంది. దీంట్లో ఎవరి మీద వ్యక్తిగత కక్ష కానీ, పార్టీల పరంగా కానీ, లేకపోతే ఇంకేమైనా ప్రభుత్వం పెట్టుకోదు. తర తమ భేదం లేకుండా ఎక్కడైతే చెరువులు అన్యాకృతమైనయో, ఎక్కడైతే నాలాలు అన్యాకృతమైనయో భవిష్యత్ తరాల కొరకు ఇవాళ మనం ఉంటాం పోతాం, కానీ నగరం అనేది ప్రజాజీవనం అనేది కలకాలం ఉంటుంది. కాబట్టి దీన్ని ముందు తరాలకు తీసుకుపోయే మార్గాన్ని ఇలా ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు కాబట్టి, కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నది కాబట్టి దానికి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు కూడా పెద్ద ఎత్తున స్వాగతిస్తున్నారు, మద్దతు తెలుపుతున్నారు. ఇక్కడ ఈ చర్యలు తీసుకునే కాడ నిజమైన నిరుపేదలు, అర్హులు ఉంటే అక్కడ వారికి ఉండడానికి ఏమైనా అవకాశాలు ఉంటే మాత్రం వారిని అక్కడి నుంచి తొలగించే ప్రయత్నం చేయకపోవచ్చు. రెండోది, వారికి ఇంకెక్కడనైనా పునరావాసం కల్పించడము, వారికి ఏదైనా ప్యాకేజీ ఇవ్వడం, వారికి ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం, వారికి ఒక భరోసా ఇచ్చి వారిని అలా గాలికి వదిలేయకుండా నిరు నిరుపేదలను కూడా కనిపెట్టుకుంటూ చేయాల్సిన పెద్ద కార్యక్రమం కాబట్టి దీన్ని ప్రభుత్వం అంత ఈజీగా కాకుండా ఆచితూచి నిర్ణయం తీసుకుంటుందని మేము భావిస్తున్నాం. ఇప్పుడు హైదరాబాద్ అనేది మహానగరము, దేశంలోనే ఐదవ నగరము, ప్రపంచ ధీటుగా ఎదగడానికి అనేక అవకాశాలు ఉన్న నగరం. ఇవాళ IT పరంగా కానీ, మెడికల్ హబ్ కానీ, విద్య ఎడ్యుకేషన్ హబ్ కానీ, ఇది పారిశ్రామిక హబ్ కానీ, ఏ విధంగా చూసుకున్నా కానీ అనేక అవకాశాలు ఉన్న మహానగరము హైదరాబాదు. ఇది ప్రపంచ ధీటుకి న్యూయార్క్కు, లండన్కు ధీటుగా పోయే పోవాల్సిన అవకాశాలు ఉన్న నగరం కాబట్టి అక్కడ ముందు తరాలను వేరే వారి అవకాశం కొరకు చెరువులను, కుంటలను కాపాడాల్సిన పరిస్థితి ఉంది. వాతావరణ కాలుష్యం నుంచి, ఈ ప్రకృతి వైపరీత్యాల నుంచి, ఇలా చెరువులు కుంటల నిండి నాలాలకు అక్రమణ జరిగే వాటి గురించి రక్షించుకోవడం కొరకు మూసీ నది అని డెవలప్మెంట్ చేయడం కొరకు ఇలా అనేక కార్యక్రమాలు ఉన్నాయి. దీంట్లో ఒకటే కోణం కాకుండా అనేక కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి అన్నిటికీ కూడా ప్రభుత్వం వైపే ప్రజలు చూస్తారు. కాబట్టి రేపు ఇంత పెద్ద నగరాన్ని ప్రపంచంకు తలమానికగా తీర్చిదిద్దే ప్రయత్నంలో రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. దానిలో కృత కృతజ్ఞ కృతనిశ్చయంతో ఉన్నారు కాబట్టి వాళ్ళు సత్ఫలితం సాధిస్తారు. కాకపోతే ఇప్పటిదిప్పుడే అనుకున్నంత తొందరగా ఏదైతే న్యాయం జరగది, అలాగే చర్యలు కూడా ఉండయి. కాలక్రమేణా తెలంగాణ రాష్ట్రము ఈ దేశానికి ఒక మోడల్ రాష్ట్రంగా తీర్చిదిద్దబడుతుంది. దీ మన హైడ్రా లాంటిని, ఈ వాడ్రా లాంటి వాటిని ఇతర రాష్ట్రాలు కూడా స్టడీ చేసి వాళ్ళ రాష్ట్రాలలో కూడా ప్రయోగం చేయడానికి ప్రయత్నిస్తున్నారంటే దాని యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజలు అర్థం చేసుకోవాలి. నూటికి నూరు పాళ్ళు చెరువులల్లో అన్యాకృతమై ఉంటే, కబ్జాలకు గురి అయి ఉంటే ప్రజలు ఫిర్యాదులు చేస్తున్నారు. ముఖ్యంగా దీనికి మెయిన్ నాలాలు, చెరువులు, ఎఫ్టిఎల్, బఫర్ జోన్లు, వీటి మీదనే ప్రజల ఫిర్యాదులు ఉంటున్నాయి. ప్రభుత్వం యొక్క దృష్టి కూడా ఉంటుంది. కాబట్టి దీంట్లో పేదవాళ్లకు తగు న్యాయం చేసుకుంటూ అక్రమం నుంచి భూమిని కాపాడుకోవడమే ప్రభుత్వం యొక్క ధ్యేయం. తప్పకుండా వాడ్రా మంచిది. గతంలో ఈ వరంగల్ చుట్టూ నగర ప్రాంతంలో సుమారు నూట డెబ్బై చిన్న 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 కుంటలు, చెరువులు అవన్నీ ఉండేవి. ఈ రోజున ఏది అవపడతలేదు. ఎక్కడ ఏ ఇల్లు ఉన్నదో, ఎక్కడ కుంట ఉన్నదో, నాలాలు కూడా కబ్జాకు గురైనాయి. కానీ భవిష్యత్ తరాల కొరకు అది ఒక దిక్సూచిగా అవపడాలంటే వరంగల్కు కూడా తప్పక రావాలి. వరంగల్లే కానీ ఇలా మహబూబాబాదే కానీ, మహబూబాబాద్లో కూడా మొన్న వర్షానికి బాగా ప్రజల అతలాకుతలం.
ఇలా ఖమ్మానికి కానీ కరీంనగర్ కానీ ఎక్కడికైనా ఇది ప్రజలు స్వాగతిస్తున్నారు. ప్రజల ద్వారా ఒత్తిడి వస్తుంది ప్రభుత్వం పైన. రాజకీయ కక్షగా, వ్యక్తిగత కక్షగా కాకుండా ప్రజా ప్రయోజనం దృష్ట్యా పనిచేస్తుంది అది. ఇప్పుడు కూడా ప్రజలు ఎక్కడైతే నాలాలకు, చెరువులలో, కుంటలలో తెలిసో తెలియకో మీరు మోసపోయి ఉంటే తక్షణమే అక్కడి నుంచి వెళ్ళి మీకు ఎవరైనా అమ్మి ఉన్నా, మీ దగ్గర మీకు ఎవరైనా మోసం చేసినా వారిపైన మీరు చట్టపరంగా చర్యలు తీసుకోవచ్చు. అక్కడి నుంచి వెళ్ళి మీరు బయటికి వెళ్ళడానికి ప్రభుత్వానికి దరఖాస్తు పెట్టుకోవచ్చు. మోసపోయినామని చెప్పి కూడా మీరు మీకు తగిన అర్హులైతే ప్రభుత్వ పరంగా వచ్చే ఒక బెనిఫిట్స్ కొరకు, నివాసాల కొరకు మీరు దరఖాస్తులు కూడా పెట్టుకోవచ్చు. ఈ రాష్ట్రంలో మళ్ళీ భారీ వర్షాలు ఉన్నాయనే ఒక సూచనలు వస్తున్నాయి. మొన్నటికి మొన్న సుమారు ఆరు వేల కోట్ల నష్టం తెలంగాణకు ఏర్ ఏర్పడ్డది. మళ్ళీ ఇలాంటి వర్షాలే వస్తే ప్రజల జీవితం అస్ అస్తవ్యస్తం అయ్యేటట్టుంది. ప్రభుత్వం కూడా అప్రమత్తతతో ఉంది. ప్రజలు కూడా ఒక విధంగా అప్రమత్తంగా ఉండడం చాలా అవసరం.